పెట్టుబడి రేటు మంచిగా ఉంటే ఎకరానికి 2 లక్షలు వస్తాయి.
ఎకరానికి 2 లక్షలు వస్తాయి.
రేటు మంచిగా ఉండాలి. 400, 500 అంత పోతే ఎకరానికి 2 లక్షలు.
మీకు తక్కువ ఎంత వచ్చింది? మీరు 2 సంవత్సరాల నుంచి కంటిన్యూగా పండిస్తారు కదా, తక్కువ ఎంత వచ్చింది, ఎక్కువ ఎంత వచ్చింది?
ఇంకా తక్కువ అంటే 200, 150, 200 పోయిందనుకో 60-70 వేలకు అంతకు ఎక్కువ రాదు పెట్టుబడి కూడా.
పెట్టుబడి పోను. ఎక్కువ పోయినప్పుడు
ఎక్కువ పోయినప్పుడు ఎకరానికి 2 లక్షలు వచ్చింది.
ఒక 2 లక్షల వరకు వచ్చింది మీకు. నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు మోర నరసింహ గారి టమాటా తోటలో ఉన్నాము. ఎలా ఉందో, ఎప్పటి నుంచి చేస్తున్నారో సారి అడిగి తెలుసుకుందాం. గ్రామం రామరెడ్డిపల్లి, మండల్ మర్రిగూడ, జిల్లా నల్గొండ. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, టమాటా ఎప్పటి నుంచి పండిస్తారు?
నమస్తే నమస్తే. మేము 2 సంవత్సరాల క్రితం పండిస్తున్నాం.
2 సంవత్సరాల నుంచి పండిస్తారు. బాగుందా?
మంచిగా ఉంది.
అది ఎప్పుడెప్పుడు వేస్తారు?
మేము చలికాలం నుంచి స్టార్ట్ చేస్తే ఎప్పుడు వేస్తామండి మేము.
అంటే ఎప్పుడు కంటిన్యూగా టమాటా ఉండాలంటారు.
కంటిన్యూగా ఎప్పుడు వేస్తాం.
ఎన్ని ఎకరాలు వేస్తారు?
మేము 2 ఎకరాలన్నా సాగు చేస్తాం.
2 ఎకరాల. అంటే ఒక స్టెప్ పోయేసరికి ఎమ్మటే కంటిన్యూ వస్తాడుగా.
2 ఎకరాలు కాపు పడంగానే మళ్ళీ 2 ఎకరాలు నాటేస్తాం మేము.
ఆహా, క్రాప్కు రాగానే 2 ఎకరాలు నాటేస్తారు.
నాటేస్తాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది సార్ ఇది?
ఇప్పుడు అది 2 ఎకరాలు ఉంది సార్.
అది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఇది ఎన్ని రోజుల చేను?
అది 90 రోజుల చేను.
90 రోజుల చేను. ఈ కటింగ్కి ఎంత వస్తాయి?
ఎకరానికి 100 బాక్సులు అటు వెళ్తున్నాయి.
ఒక ఎకరానికి 100 బాక్సులు వెళ్తున్నాయి.
100 బాక్సులు.
ఈ రోజు ఎన్ని బాక్సులు వెళ్ళినాయి?
ఈ మొత్తం అంటే 150 బాక్సులు వెళ్ళి.
150. ఈ లాస్ట్ స్టేజ్కి వచ్చిందా చేను?
లాస్ట్ ఇయర్ ఇంకొక కోత తెంపితే అయిపోతుంది.
ఎన్ని రోజులకు కలిసి కాసింది ఈ చేను?
ఇది నెల నుంచి స్టార్ట్ అయింది.
నెల అవుతుందా ఎలబట్టి?
నెల అవుతుంది ఎలా వాటి.
ఆహా. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ చేను
ఈ చేను 65 రోజులు అయింది.
65 రోజుల చేను. ఎప్పుడు 2 ఎకరాలు కంటిన్యూగా చేస్తుంటారు.
కంటిన్యూగా చేస్తుంది.
ఆహా. ఒక రోజు ఎన్ని బాక్సులు వెళ్తాయి మినిమం మీకు?
మినిమం ఎకరానికి 100 బాక్సులు అయితే వెళ్తాయి.
ఎన్ని బాక్సులు? ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ చేస్తారు?
ఇవాళ తెంపితే 2 రోజులు ఆగితే మూడో నాడు మళ్ళీ కటింగ్,
2 రోజులకు తప్పిస్తే మళ్ళీ మూడో రోజు కటింగ్.
మూడో నాడు కటింగ్.
ఎప్పుడు 3 రోజులకు ఒకసారి వెళ్తుంది కటింగ్.
ఎప్పుడు 3 రోజులకు ఒకసారి.
మూడు టమాటా బత్తాయి తోటలో అంతర్ పంటగా పండిస్తారా?
అవునండి.
అంతర్ పంటగానే వేస్తారు
ఇది చెట్లు పెట్టి సంవత్సరం ఆయే.
బత్తాయి చెట్లు.
మధ్యలో అంతర పంట పండిస్తాం.
బత్తాయిలో అంతర్ పంటగా టమాటా సాగు చేస్తారు.
టమాటా దోస చేస్తాం.
ఇట్లా ఎన్ని సంవత్సరాలు వేసుకోవచ్చు ఈ బత్తాయిలు అంతర్ పంటలు?
అంతర పంటలు ఇంకో 2 సంవత్సరాలు వేసుకోవచ్చు.
2 సంవత్సరాలు వేసుకోవచ్చు. అంటే 3 సంవత్సరాల వరకు అంతర్ పంటలు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. తర్వాత ఇంక వేసుకోరాదు.
వేసుకోరాదు. 2 సంవత్సరాలు కలిసి రెగ్యులర్గా పండిస్తారు.
పండిస్తున్నాం, కంటిన్యూ పండిస్తున్నాం.
కంటిన్యూ. ఎట్లుంది సార్ tamato sagu?
సాగు ఇప్పుడైతే 300 నుంచి 500 దాకా అమ్ముతుంది బాక్స్ అమ్ముతుంది.
300 నుంచి 500 దాకా అమ్ముతుంది. అది ఈ tamato sagu బాగుందా?
మంచిగానే ఉంది సార్. ఇప్పుడైతే ఈ రేటు పోతే రైతుకు లాస్ ఏమి ఉండదు.
2 సంవత్సరాల నుంచి కంటిన్యూగా స్టెప్ బై స్టెప్ ఎప్పుడు వస్తాడు పండిస్తారు.
చెప్పు పండిస్తున్నాం.
365 రోజులు మీ దగ్గర టమాటా వెళ్తుంది.
టమాటా వెళ్తుంది.
ఆహా.
ఇది ఇప్పుడు tamato sagu చేసుకోవాలంటే మీరు మొదట దుక్కి ఎలా రెడీ చేసుకున్నారు సార్? మొదటి నుంచి
మొదటి నుంచి ఫస్ట్ ప్లావ్ వేయాలి.
ఎలా వేయాలి?
ఎకరానికి 3 ట్రాక్టర్ల పెంట కొట్టాలి.
3 ట్రాక్టర్ల పెంట
కొట్టినా చల్లినాక రూట్ బెటర్ వేయాలి.
రోడ్డు వేసినావు,
వేసినాక ట్రిప్ గుంజుకోవాలి.
డ్రిప్ గుంజుకుంటారు. డ్రిప్ ఎంత సార్లు వేస్తారు?
3 ఇంచులు 32 ఇంచులు పెడతాం.
32 ఇంచులకు సార్లు పెడతారు. ఆహా, 32 ఇంచులకు మందల గుంటక పోవాలని 32 ఇంచులు సార్లు పెట్టుకొని వేస్తారు అన్నట్టు.
మధ్యలో గుంటక పోతాం.
అంటే ఏదైనా కొడతారా మీరు? డ్రిప్ వరుసుకుంటారా?
మేమే పరుచుకుంటాం. మేమే ఫస్ట్
డ్రిప్ వరుసుకుంటారు, ఏది ఏం కొట్టరు.
మేము కొట్టాం,
డ్రిప్ వరుసుకొని డైరెక్ట్ నారు పెడతారు.
నారు పెడతాం.
ఏం నారు తెస్తారు?
మేము ఇప్పుడు 448 పెట్టాము.
448.
మేము.
ఎప్పుడు అదే పెడతారా?
ఎండాకాలం వస్తే సాగు పెడతాం.
ఎండాకాలం వస్తే సాగు పెడతారు.
సాగు పెడతాం.
అంటే స్టెప్ బై స్టెప్
చలికాలంలో 448 పెడతాం. ఎండాకాలం వచ్చిందనుకో సాగు పెడతాం.
సాగు పెడతారు. వర్షాకాలం
వర్షాకాలం 448 అవే పెడతాం.
ఇప్పుడు కాలాన్ని బట్టి వేరే వేరే పెడతారు.
వేరే వేరే పెడతాం.
నాటు వేసుకోవాలన్నప్పుడు ఎకరానికి ఎంత నారు పడుతుంది?
10,000 నారు పడుతుంది.
10,000 నారు.
ఎకరానికి 10,000 పడుతుంది.
2 ఎకరాలకు 20,000 నారు పడుతుంది.
20,000 పడుతుంది.
ఎంతకో మొక్క పెడతారు మీరు పెట్టినప్పుడు?
ఇది అంటే దూరమా, ఫీట్ ఫీట్ దూరం పెడతాం, మొక్క పెడతాం.
ఫీట్ ఫీట్ దూరానికి ఒక మొక్క పెడతారు. మొక్కలు ఎంతకొక మొక్క తెస్తారు మీరు?
ఇది 448 ఆటన మొక్క సావో రూపాయి రూపాయి
ఆడన్న మొక్క రూపాయి. దానికి దీనికి ఒక రూపాయి ఎక్కువనా?
ఎక్కువ
ఎండాకాలం సాహో బాగుంటుందా?
బాగుంటుంది. ఎండకు జర తట్టుకుంటుంది, ఉష్ణోగ్రత అనేది జర తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, అందుకని సాహో పెడతారు.
సావో పెడతాం.
వర్షాకాలం 448 పెడతారు.
ఇది 448.
ఎప్పుడు 448 సాహో రెండే రకాలు పెడతారా?
సావో రెండే రకాలు పెడతాం.
పీటు పెడతారా మొక్క?
ఒక పీటు పీటుకు ముక్క పెడతాం.
పీటు పీటు పెడతారు. ఎన్ని రోజులకు వస్తుంది మొక్క క్రాప్కు?
క్రాప్కు 65 రోజులకు వస్తుంది.
65 రోజులకు. మధ్యలో మందులు ఏమేమి ఇస్తారు మొక్కకు?
మందులు ఫస్ట్ 20 రోజులు అయినాక 999 ఎక్కిస్తాం. 999 ఎక్కించినాక మళ్ళీ ఒక 50 రోజుల పింద పడుతుంది కదా, 30-0-45 ఎక్కిస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిస్తారు మందులు?
వారం వారం ఎక్కిస్తాం.
వారం వారం 999. ఎన్ని కిలోలు?
ఎకరానికి 4 కిలోలు ఎక్కిస్తాం.
ఎకరాలకు 4 కిలోలు ఎక్కిస్తారు. అంటే 2 ఎకరాలకు 8 కిలోలు ఎక్కిస్తారు.
8 కిలోలు ఎక్కిస్తాం వారం వారం.
ఆహా, క్రాప్కి వచ్చేంత వరకు 999, క్రాప్కి వచ్చినాక 13045 అంటే కంటిన్యూ చేస్తారు.
30
తోట అయిపోయేంత వరకు చేస్తారా?
కంటిన్యూ చేస్తాం.
ఈ కలుపు తీయడానికి ఏం చేస్తారు?
కలుపు గుంటక కొడతాం ఫస్ట్. గుంటక కొట్టి మధ్యలో ఏమన్నా ఉంటే 5-6 మంది లేబర్ పెట్టి తీపిస్తాం.
5-6 మంది లేబర్ పెట్టి తీసేస్తారు. స్ప్రేలు ఏం చేస్తారు సార్?
స్ప్రే ఫస్ట్ బెంజెట్ కొడతాము.
ఏది పురుగుక?
పురుగు ఒక సూది పురుగు అని వస్తుంది, కొరాజెన్ కొడతాం.
కొరాజెన్ కంట్రోల్ అవుతుంది దానికి.
కొరాజెన్ కొడితేనే కంట్రోల్. ఆడు మందులు కొట్టాలి టమాటా, మామూలు మందులు కొడితే పనిచేయవు.
6 మందులు కొట్టాలి. ఇంకేమైనా తెగుళ్ళు వస్తాయా?
తెగుళ్ళు వస్తాయి మామూలుగా ఈ ఆకు ముడత, ఈ ఆకు తెగులు అవి వస్తుంటాయి.
దాంట్లోకి ఏం కొడతారు?
అది కార్బిడిజన్ అవి కొడితే మాకో జాబు కార్బిడిజన్ అవి కొడితే
అవి కొడతారు, కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
దుక్కిలు ఇంకేమైనా దుక్కి దున్నినప్పుడు ఏమైనా ఎరువులు వాడతారా?
ఎరువులు అంటే పెంట పోస్తాంగా, మందులు పోసే అవసరం లేదు.
దున్నేటప్పుడు అవసరం లేదు. 2 రోజుల క్రాప్కి వస్తుంది ఇది?
65 రోజులకు 70 రోజులకు కటింగ్ అవుతుంది.
65 రోజులకు 70 రోజులకు కటింగ్ అవుతుంది.
కటింగ్ అవుతుంది.
ఒక ఎన్ని రోజులు వెళ్తుంది వచ్చినాక?
75 నుంచి స్టార్ట్ అయితే ఒక నెల దాకా, నెల నెల 15 రోజుల దాకా కటింగ్ అవుతుంది.
ఎలా ఏ మార్కెట్కి వేస్తారు మీరు?
మేము హైదరాబాద్ వేస్తాం, ఎన్టీఆర్ నగర్, మదన్నపేట అక్కడ వేస్తాం.
అంటే మీరు అక్కడ పోయి అమ్ముతారా?
ఏం లేదు, లోడ్ నింపుతాం, ట్రే లెక్క వాళ్ళే కమిషన్ దారులు ఉంటారు కదా, వాళ్ళు అమ్ముతారు.
ఇక్కడ వచ్చి తీసుకుపోయి అక్కడ అమ్ముతారా?
ఏం లేదు, మనమే తీసుకుపోతాం.
మనమే తీసుకుపోవాలి, మనమే తీసుకొని పోయి అక్కడ అమ్ముకోవాలి.
అమ్ముకో.
ఎట్లుంది సార్ మరి టమాటా సాగులా మీకు?
మంచిగానే ఉంది. ఇక ధర తక్కువ అయినప్పుడల్లా, తక్కువ అయిందనుకో పెట్టుబడి అన్నా వెళ్తుంది.
పెట్టుబడి అని వెళ్తుంది. పెట్టుబడి
200, 150, 200, 250 పోయింది అనుకో, ఆడికాడికి పెట్టుబడి ఏదో మనకు ఖర్చుల మందం వెళ్తుంది. 300 నుంచి 500 పోయిందనుకో, ఎకరానికి 1,50,000 అట్లా మిగులుతుంది.
300 నుంచి 500 వరకు పోతే 1,50,000 అయితే మిగులుతాయి ఒక ఎకరం వల్ల.
మిగులుతాయి ఎకరాల.
ఇప్పుడు నీకు ఎకరానికి ఈ 2 ఎకరాల పెట్టుబడి ఎంత వచ్చింది?
పెట్టుబడి అంటే 2 ఎకరాలు, ఎకరానికి 60 అంటే 1,20,000 రూపాయలు వచ్చింది.
1,20,000 రూపాయలు. పెట్టుబడి బోన్ ఎంత వస్తుంది మీకు?
పెట్టుబడి రేటు మంచిగా ఉంటే ఎకరానికి 2 లక్షలు వస్తాయి.
ఎకరానికి 2 లక్షలు వస్తాయి.
రేటు మంచిగా ఉండాలి. 400, 500 అంత పోతే ఎకరానికి 2 లక్షలు.
మీకు తక్కువ ఎంత వచ్చింది? మీరు 2 సంవత్సరాల నుంచి కంటిన్యూగా పండిస్తారు కదా, తక్కువ ఎంత వచ్చింది, ఎక్కువ ఎంత వచ్చింది?
ఇంకా తక్కువ అంటే 200, 150, 200 పోయిందనుకో 60-70 వేలకు అంతకు ఎక్కువ రాదు పెట్టుబడి కూడా.
పెట్టుబడి బోను ఎక్కువ పోయినప్పుడు
ఎక్కువ పోయినప్పుడు ఎకరానికి 2 లక్షలు వచ్చింది.
ఒక 2 లక్షల వరకు వచ్చింది మీకు. టమాటా చేను బాగుంది చేసుకుంటే. మీరు చేసుకోవాలంటే టమాటా మన రైతులు ఎట్లా ఉందంటారు సార్ మీరు?
మాకైతే ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది, లాస్ అయితే కాదు.
మంచిగానే ఉంది.
ఆడికాడికన్నా పెట్టుబడి వెళ్తుంది.
ఆడికాడికైనా పెట్టుబడి వెళ్తుంది. మన రైతు మోర నరసింహ గారు 2 సంవత్సరాలుగా టమాటా పండిస్తున్నారు. ఏ కాలం అనక 365 రోజులు టమాటా పండిస్తారు. టమాటా సాగు బాగుందని చెప్పినారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.
నమస్తే సార్.